सिस्टम पर क्या निकल रहा है नहीं टेक्नो कुछ निकल रहा है हां नहीं शैतानी है एक्चुअली बट फॉर एग्जांपल रिपोर्ट का करेक्ट डाटा फीड करने का डाटा पास चीज मानकर माता गौतम मतलब हॉस्पिटल में जो कर रहे हैं सर ना ये सारा क्रिटिकल है राइट है जैसे नर्सिंग वर्क में कल एनी प्रॉब्लम मत सब सर्विस भी ఇమీడియట్ అటెండ్ అయ్యి వాళ్ళని షుడ్ నాట్ హాస్పిటల్ ఎక్కువ కంప్లైంట్ చేయమంటే మేము ఇక్కడికి ఏది వచ్చినా కూడా దేవు రిఫరెన్స్ పోతా ఉంది అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి మాక్సిమమ్ నేను ఇక్కడ చేస్తాననే మనము సిపిఎం మోడల్లో మీకు అనుకున్న వాళ్ళ బ్యాంక్ బట్ నాకు నియోజకవర్గం మొత్తం కంప్లైంట్ అబౌట్ హాస్పిటల్ ఉంటుంది అంటే ఇట్ షుడ్ నాట్ అగైన్ అగైన్ రిపీట్ ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఈరోజు విజిట్ కూడా టు హ్యావ్ ఎ మీట్ విత్ ఆల్ డాక్టర్స్ నాట్ பைலட் தம் ஹீட்டிங் போண்டாடி போண்டீ இல்ல अवेलेबल அது மல்லி నా దగ్గరకొచ్చా కంప్లైంట్ వస్తే నేను పద పద షుడ్ నాట్ ట్రఫల్ అది నేను కూడా కొంచెం టేక్ కేర్ సర్ ఆ సన్నీ సన్నీ మాట అన్న సార్ అమ్మా నేను మళ్ళీ మన ఆఫీస్ ఉంటుంది ఎవరైనా అడిగితే చెప్తారా అక్కడికి వచ్చి మీ ప్రాబ్లమ్ ఏముందని ఏంటి నేను లక్స్తో సెల్స్ కావాలంటానమ్మా సరేనా నీకు కూడా వాళ్ళు చెప్తారమ్మా ఇంట్లో ఓవరాల్ గా కూడా ఉత్త ట్యాబ్లెట్సే కాకుండా కూడా బ్లడ్ ఇంపడానికి కలిగిన ఫ్రూట్స్ ఎప్పుడు సార్ Gracias.